ప్రమాదంలో గాయపడిన పాస్టర్ కుటుంబానికి గ్రేస్ ఫౌండేషన్ నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. మెదక్ జిల్లా నర్సాపూర్కు చెందిన ఏలీషా పాస్టర్ ప్రమాదంలో గాయాలు పాలు కావడంతో వారి కుటుంబానికి ఆర్థిక భరోసాగా గ్రేస్ ఫౌండేషన్ నుండి నిత్యావసర సరుకులు అందజేశారు. గ్రేస్ ఫౌండేషన్కు చెందిన సభ్యులు హనోక్, దేవదాస్, లక్ష్మణ్ పాల్, రెవ సందీప్, రెవ సురేష్, సాగర్, కిరణ్ తదితరులు పాల్గొని పంపిణీ చేసి వారికి మనోధైర్యాన్ని కల్పించారు.
గ్రేస్ ఫౌండేషన్ వారు ఈ రకంగా సహాయం చేస్తున్నారు. ఆ వారికి అందరికీ దేవుడు వారిని వారి కుటుంబాలను కాచి కాపాడి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మరి ఆ, లక్ష్మణయ్య గారు, సాగరయ్య గారు, మరి మన కిరణ్ కిరణయ్య గారు, మరి ఆ, మరి దేవదాసయ్య గారు, ఆనోకయ్య గారు, సురేష్ అయ్య గారు, వీళ్ళు చాలా ఉం, ఆమోస్ అయ్య గారు, వీరందరూ కూడా ఆ, గొప్ప చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు.
కిరణ్ కిరణ్ దేవదాస్, ఆనోక్ సురేష్, ఆమోస్ ఆమోస్.
కాబట్టి వారి కుటుంబాలను దేవుడు ఇంకా దీవించాలి. మరి ఈ కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున ఆ, ముందుకు వెళ్ళాలి. కాబట్టి వారి వారి కుటుంబాలను దేవుడు కాచి కాపాడి ఆ, మరి మా వారి మా కష్టంలో ఉన్న వారిని ఈ చిన్న సహాయం చేస్తున్నందుకు ఆ, మేమెంతో సంతోషిస్తున్నాం. కాబట్టి.